ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు డిసెంబరు తొమ్మిది ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్ములను గలవాడు చెప్పు సంగతులు ప్రకటన గ్రంథం మూడో ఒకటో వచ్చినం సార్దీసు సంఘ కాలము సంఘ చరిత్రలోని ఐదవ కాలము చరిత్రాత్మకముగా ఇది సంఘ విప్లవమునకు చెందిన కాలమైనది ఏలయనగా ఆ దినములలో రోమన్ క్యాథలిక్ వారి పద్ధతులు ధిక్కరించబడినను జీవించుచున్నారన్న పేరు మాత్రము కలిగి ఉండిరి కానీ వారు మృతులుగానే ఉండిరి ప్రకటన గ్రంథం మూడో అధ్యాయోటో వచ్చినం నిలువు టంగీలు క్రొవ్వొత్తులు మొదలగు సంస్కారములు వారిలో ఉండెను కనుక వారు మృతులుగానే ఉండిరి పరిశుద్ధాత్మ కార్యము మనలో జరగని ఎడల మనము కూడా అలవాటులు ఆచారములకు లొంగి తప్పుగా నడిపించబడదుము పరిశుద్ధాత్మకు లోబడవలెనని చూపించుటకు ఏడు ఆత్మలు కలిగిన వాడుగా యేసుక్రీస్తు ప్రభు తను తాను బయలుపరచుకొనెను ప్రటన గ్రంథం మూడో అధ్యాయం నాలుగులో లోక వ్యవహారములలో జోక్యము కలిగించుకొనకూడదని సార్దీసు సంఘమును ప్రభు హెచ్చరించుచున్నాడు విశ్వాసులను అపాయకరమైన ప్రమాదములోనికి నడిపించినది లోక స్నేహమే అనేక విశ్వాసులు మాటలలో వస్త్రధారణలో అలంకరణలో లోకస్తులను అనుసరించుదురు శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనను అసహించుకున్న వలెనని యోధాపత్రిక ఇరవై మూడులో దేవుని వాక్యము చెప్పుచున్నది లోకమును అనుసరించి వారి హృదయముల అపవిత్రతతో నిండియుండును మన సౌందర్యము దేవుని పరిశుద్ధతయే దినవృత్తాంతముల వృత్తాంతముల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచ్చినాం పేతు రాసిన మాదరిపత్రిక మూడో అధ్యాయం రెండు ఐదులలో నిజమైన సౌందర్యము యొక్క రహస్యము వివరించబడినది జయించు వారికి తెల్లని వస్త్రము ఇవ్వబడునని వాగ్దానము చేయబడినది ఈ తెల్లని వస్త్రము పరలోకపు సౌందర్యమును సూచించుచున్నది ప్రభు మిమును మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్